ప్రజల్లో ప్రజాబలం కోల్పోయినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అదే గడ్డ అదే గడ్డ రాయలసీమలో పులివెందుల గడ్డలోని ఇప్పుడు mahanadu సభను ఏర్పాటు చేసి ఇక్కడ జనాబలాన్ని కోల్పోయినటువంటి వ్యక్తి మా ఈయన జగన్మోహన్ రెడ్డి గారు.
రాయలసీమ యొక్క అభివృద్ధి ఏదైనా జరిగింది అంటే ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు పరిపాలన ఉందో అప్పుడే రాయలసీమ అభివృద్ధి జరిగింది.
చంద్రబాబు గారి మార్క్ ఎలా ఉంటుందని జగన్మోహన్ రెడ్డి గారికి తెలియాలని ఇక్కడ నిర్వహించారు. టూ పాయింట్ టూ కాదు కదా, జీరో పాయింట్ జీరో కూడా చూపించలేడండి. హండ్రెడ్ పర్సెంట్ ఇది మేము రాసి.
మరి రా రానున్న కాలంలో నువ్వు జైలుకు వెళ్ళడం ఖాయం. మరి నువ్వు చేసే పాపాలే నువ్వు నువ్వు అనుభవిస్తావు.
కదా ఇప్పుడు టూ పాయింట్ జీరో అని చెప్తున్నారు. ఏం రోబో ఫిలం తీస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి? ఏమన్నా చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి అధికారంలో అభివృద్ధిని చూసి ఓర్వలేకపోతున్నాడు అంతే. టూ పాయింట్ జీరో వర్షన్ తీస్తానని చెప్తున్నాడు ఆడు. ఎక్కడ వస్తుందండి? పదకొండు సీట్లకి పరిమితమైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తానని ప్రజల్లో ప్రజాబలం కోల్పోయినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ప్రజల్లో కాకుండా వాళ్ళ ఆ స్థానంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలలోనే ఆ అసంతృప్తి అనేటువంటి పుట్టుకొని వచ్చింది ఆవిడే. ఈయన ఎప్పుడు కూడా మద్యం కుంభకోణం దానిలోనే చొరబడుతున్నాడు. అలాంటి వ్యక్తి అధికారంలోకి వస్తాము, అధికారం మాదే అని చెప్తున్నాడు. ఎలా వస్తుంది అధికారం? జనాల్లో అభివృద్ధి అనేటువంటిది చూపించినటువంటి వ్యక్తి మా చంద్రబాబు నాయుడు గారు. అదే మా పాదయాత్రలో మా లోకేష్ అన్న అందరికీ ఇచ్చినటువంటి బలం, మనోబలంతో, సంకల్పంతో ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఓటేసి నూట అరవై నాలుగు సీట్లు, నూట అరవై మూడు సీట్లకు తీసుకొచ్చారంటే అది చంద్రబాబు నాయుడు చేసినటువంటి అభివృద్ధి. మరియు బీజేపీ మరియు జనసేనలు కలిసి కూటమితో ప్రభుత్వాలు ఏర్పాటు చేసి ఇది ఓర్వలేక చెప్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి పతనం ఇంకా పదకొండు సీట్లు కాదు, ఒకే సీటుకే పరిమితి అయ్యే స్థానంకి వస్తాడు. అదే అదే గడ్డ అదే గడ్డ రాయలసీమలో పులివెందుల గడ్డలోని ఇప్పుడు mahanadu సభను ఏర్పాటు చేసి ఇక్కడ జనాబలాన్ని కోల్పోయినటువంటి వ్యక్తి మా ఈయన జగన్మోహన్ రెడ్డి గారు. ఏందండి మాట్లాడతారు? ఆ టూ పాయింట్ వర్షన్ చేస్తాను, మచ్చి వచ్చే రాజ్యం మాదే, ప్రభుత్వం మాదే అని చెప్తాను. ఫస్ట్ మీలో ఉన్నటువంటి కార్యకర్తలకు న్యాయం చేయవయ్యా.
మాది రాజమండ్రి దగ్గర రాజనగరం నియోజకవర్గం, సీతానగరం మండలం, సింగవరం గ్రామ సర్పంచ్ అండి నేను. వెలవెలపోతాం కదండి, కళ్ళుండి చూడకపోతే మనం ఏం చేసేది ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా అబద్ధాలు పదే పదే సారి చెప్పి నిజం చేయాలని చూస్తుంటారు. కానీ జనం అంత తింగరోళ్ళే కాదు. పైగా మా తెలుగుదేశం ఇది mahanadu పండగ. ఇది ఈ పండగ అంటే హిందువులకి ఎలా పండగో, క్రీస్తువులకి క్రైస్తవులకి ఎలా క్రిస్మస్, అలాగే ముస్లింలకి రంజాన్ ఎలాగో, ఈ తెలుగుదేశం కార్యకర్తలందరికీ కూడా ఇది మహా పండగ. మరి ఈ పండగను కూడా చూసి వార్చలేని, కళ్ళుండి చూడలేని జగన్మోహన్ రెడ్డి గారి గురించి నాలాంటి వాడు కూడా చెప్తున్నాడంటే ఆయన ఎంత దిగజారిపోయాడో అందరికీ తెలుసు. మళ్ళీ అధికారంలోకి వస్తాం అనకపోతే ఆ ఉన్న నలుగురు కార్యకర్తలు కూడా పారిపోతారు. చూస్తున్నారు కదా, రెడ్ బుక్ అని మన లోకేష్ గారే పెట్టారు. అది అమలు జరుగుతుందా లేదన్నది ప్రజలందరూ చూస్తున్నారు. ఎప్పుడైనా సరే రాజకీయ నాయకులు నాయకులుగా విమర్శించు తప్ప, అంతేగాని ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని తిట్టి బూతులు తిడితే మాత్రం ప్రజలు కార్యకర్తలు కూడా ఎవరు కూడా సహించరు. ఇలాగే ఎప్పుడు కూడా నీకు బుద్ధి వస్తూనే ఉంటుంది. పండగ జరుగుతుంటే నువ్వు కళ్ళుండి చూడలేక ఎంత దూరం నుంచి వచ్చాం మేము, దగ్గర దగ్గర ఆరు వందల యాభై కిలోమీటర్ల నుంచి వచ్చాం మేము. మేమే అక్కడి నుంచి వచ్చామంటే ఇక్కడ ఉన్న kadapa దగ్గరలో ఉన్న వాళ్ళు ఎంతమంది వచ్చారు. ఇవాళ అయితే కనీసం కూర్చుంటే కుర్చీలు కూడా లేవు, అంత కవరుడు ఎక్కువైపోయింది. కాబట్టి నువ్వు కళ్ళుండి చూడు, మళ్ళీ మళ్ళీ నువ్వు రావు, మళ్ళీ మళ్ళీ మేము వస్తాం. గ్రామ రాష్ట్రం అభివృద్ధి గురించి మా చంద్రబాబు నాయుడు గారు చాలా కష్టపడుతున్నారు, మేము కూడా సహకరిస్తామని మరి కోరుకుంటున్నాం.
కారణాలు చెప్తాను. ఏడు కొండలు అంకడానికి ఎన్ని కొండలు అండి? ఏడు కొండలు. మొదటి ఆయనకి వచ్చే ఎన్ని? నూట యాభై ఒకటి. నూట యాభై ఒకటి కలిపితే ఏడు అవుద్ది. ఏడులోంచి వెంకటానికి ఏడు కొండలకు ఐదు కొండలు అన్నాడు. ఐదు కొండలు అన్నందుకు ఐదు నేను తీసుకుంటే రెండు కొండలు, రెండు మిగిలాయి, అంటే పదకొండు. నెంబర్ వన్ పదకొండే.
ఊరుకోండి, ఊరుకో, మాట్లాడద్దు.
నెంబర్ టూ, పదకొండో తారీఖు నోటిఫికేషన్ వచ్చింది, అందుకే పదకొండు వచ్చాయి. నెంబర్ త్రీ నెంబర్ త్రీ కూటమి సభ్యులు ఎంతమంది? నూట అరవై నాలుగు మంది అంతే కదా. జనసేన, బీజేపీ, తెలుగుదేశం కలిపి నూట అరవై నాలుగు మంది. నూట అరవై నాలుగుని కలపండి, పదకొండు సీట్లే. మళ్ళీ ఈ రాజధాని రైతులు పదహారు వందల ముప్పై ఒక రోజు ఉద్యమం చేశారు. ఆ పదహారు వందల ముప్పై ఒక రోజు కలిపితే పదకొండే వస్తుంది. మళ్ళీ అంతేకాదు, ఈ ఆంధ్ర రాష్ట్ర ఉపాధ్యాయుల సంఖ్య మూడు లక్షల పదమూడు వేల నూట పన్నెండు మంది. ఆ మూడు లక్షల పదమూడు వేల నూట పన్నెండు మంది కలిపితే పదకొండే వస్తుంది. Three plus one plus three plus one plus one plus two అంటే పదకొండే వచ్చింది. మళ్ళీ పదకొండు రావడానికి కారణం వాళ్ళ ఇంట్లో పదకొండు ఓట్లు ఉన్నాయి. ఎవరెవరో తెలిసినా తనవి, తన భార్యవి, దాని తల్లిది, తన ఇద్దరు అక్షలువి, ఇద్దరు బామ్మరుదులువి, ఇద్దరు కూతుర్లువి, ఇద్దరు మేనోళ్ళవి కలిపితే పదకొండే ఓట్లు. అందుకే పదకొండు సీట్లు వచ్చాయి. చాలా మర్చిపోయాను. నా పేరు సూర్యనారాయణ, శ్రీకాకుళం తాపీ మేస్త్రిని.
నూజివీడు నుంచి వచ్చామండి. చాలా బాగుంది సార్. కార్యక్రమాలు కూడా బాగా జరుగుతున్నాయి. ఫుడ్ ఇది అకామిడేషన్ కూడా బాగుంది సార్.
ఏడో వార్డు నుంచి వచ్చామండి మేము అందరం.
సార్ ఎలా ఉంది mahanadu?
వార్డు ప్రెసిడెంట్ మహా బ్రహ్మాండంగా ఉంది.
kadapa మా అడ్డా అని చెప్పుకునే వైసీపీ వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఏముంది, వాళ్ళకే తెలుస్తుంది కదా, వాళ్ళకే తెలిసింది కదా, కనపడుతుంది మొత్తం సినిమా కనపడుతుంది వాళ్ళకి కూడా.
తెలుగుదేశం సత్తా ఏంటో చూపించాం. ఎలా ఉంది వైసీపీ పరిపాలన? ఎలా ఉంది కూటమి ప్రభుత్వ పరిపాలన?
ప్రశాంతంగా ఉన్నారండి జనం, చాలా ప్రశాంతంగా ఉన్నారు, ప్రశాంతంగా నిద్రపోతున్నారు. ఏ ఇవి కూడా అక్కర్లా, ఈ పథకాలు కూడా అక్కర్లా, అవి కూడా అడగట్లే ఎవరు.
ఇంత భారీగా జనం వస్తే మరి ఎందుకు వైసీపీలు వెలవెలబోతుంది mahanadu అని చెప్పి
వాళ్ళ సంగతి అంత భయమే కదండి, ఎప్పుడు భయమే కదా.
వాళ్ళు ఎప్పుడు గాలి ప్రచారమేగా చేసేది. టూ పాయింట్ ఓ సినిమా చూపిస్తా జగన్ అంటారు, నిజంగా పరిస్థితి ఉంటుంది జగన్?
చూద్దామండి వస్తే అది కూడా చూద్దాం. మనం చూసాం కదా రాజశేఖర రెడ్డి గారి సినిమా చూసాం, ఇది కూడా చూద్దాం, టూ వన్ జీరో కూడా చూద్దాం.
ఒక్కొక్క నాయకుడు ఇప్పుడే పార్టీలో నుంచి వదిలేసి వెళ్తున్నారు.
వస్తే ఏమవుద్ది? ప్రతి సంవత్సరాలు నడుస్తూనే ఉంటే జనం గడుస్తూనే ఉంటారు, వెళ్ళేవాళ్ళు వెళ్తారు, వచ్చేవాళ్ళు వస్తారు. ఎవరో ముఖ్యం, నువ్వు నేను ఇక్కడ ఉండంగా ఉండేవాళ్ళం కాదు కదా. చూద్దాం.
యువగళానికి ముందు ఎలా ఉన్నారు లోకేష్ గారు?
తర్వాత ఎలా ఉన్నారు?
యోగాళం తర్వాత జనాలను జాగ్రత్తగా చూసుకుంటున్నాడు ఆయన. ఆయన యువకున ఆయన సభ్యులందరినీ, కుటుంబ సభ్యులందరినీ శుభ్రం జాగ్రత్తగా చూసుకుంటున్నాడు.
నేను చీరాల నుంచి వచ్చానండి. నా పేరు డాక్టర్ సజా హేమలత, ఆప్కో చైర్మన్గా ప్రపోజ్ చేశారు.
ఎలా జరుగుతుంది కడపలో mahanadu?
బ్రహ్మాండంగా జరుగుతుందండి. గతంలో ఎన్నోసార్లు జరిగినప్పటికీ కూడా ఈరోజు చాలా అత్యుత్సాహంగా ప్రజలందరూ కూడా వచ్చి పాల్గొంటున్నారు. భారీ సంఖ్యలో, గతంలో కంటే భారీ సంఖ్యలో వచ్చారనిపిస్తుంది. ఎందుకంటే ఒక వినాశనం తర్వాత ఒక మంచి పరిపాలన చూస్తున్నారు. ఆ రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ కూడా పెన్షన్ మొదలుకొని చంద్రబాబు నాయుడు గారు చెప్పినవి చాలా వరకు పూర్తి చేశారు. ఈ మిగతావి కూడా రేపు ఆగస్టులో కూడా కొన్ని కొత్త పథకాలు చెప్పినవే ప్రారంభించబోతా ఉన్నారు. తల్లికి దీవెన, అమ్మ దీవెన ఇట్లాంటివన్నీ, తర్వాత మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాలు ఇవి కూడా ప్రారంభించబోతా ఉన్నారు. సో దీనివల్ల ప్రజల్లో చాలా ఉత్సాహంగా ఉంది. ఇది గతంలో ఎప్పుడూ జరగలేదు. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులకి mahanadu అన్నిటికంటే ముఖ్యమైన పండుగ. ఆ పండుగని ఎంతో ఉత్సాహంతో ఆనందంతో జరుపుకుంటున్నారు. ముఖ్యంగా బాబు గారు, లోకేష్ గారి నాయకత్వంలో ఏవైతే ముందు అనుకున్నామో అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కొత్త పరిశ్రమలు వస్తున్నాయి, ఉద్యోగాలు క్రియేట్ అవు అవుతూ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఏంటంటే ఆర్థిక అభివృద్ధి ముఖ్యంగా మొదలైనాయి. ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఆ సంతోషాన్ని ఇక్కడ వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా కడప రాయలసీమలో చాలా వెనకబడిన రాయలసీమ ప్రాంతానికి నీటి ప్రాజెక్టులు రాబోతున్నాయి. సో ఇక్కడ నీరు వస్తే మంచి భూములు ఉన్నాయండి. వీళ్ళకి కూడా వ్యవసాయ ఆధారిత ఇవి వస్తున్నాయి. అలాగే పెద్ద పెద్ద పరిశ్రమలు తీసుకొస్తూ ఉన్నారు. రాయలసీమ యొక్క అభివృద్ధి ఏదైనా జరిగింది అంటే ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు పరిపాలన ఉందో అప్పుడే రాయలసీమ అభివృద్ధి జరిగింది. ముఖ్యంగా దేవుని గడప అయిన కడపలో ఈ పండుగ చేసుకోవడం పార్టీ శ్రేణులందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది.
కడప అంటే మా అడ్డా అని చెప్పి వైసీపీ అడ్డా అని పదే పదే చెప్తుంటారు వైసీపీ. అదే కడపలో ఈ రోజునటువంటి మొత్తం పసుపుమయమైంది. ఏం చెప్తారు దాని గురించి?
అర్థమైపోతుంది కదండి ఎవరి అడ్డానో ఎవరి గడప ఏమిటో. ఇప్పుడు ఇక్కడ ప్రజలు కూడా చంద్రబాబు నాయుడు హయాంలోనే అభివృద్ధి జరిగింది, ఏదైనా జరిగింది, రేపు జరగబోయేది కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే జరుగుతుందనే ఉద్దేశంతో ఎక్కువ ప్రజలు ఇక్కడ వాళ్ళే కదా. ఎవరి అడ్డాలు ఏముండవండి, ఎవరు డెవలప్ చేస్తే వాళ్ళ వైపు ప్రజలు ఉంటారు అంతే తప్ప ఇది నా అడ్డా అని కూర్చుంటే ఎవరికి ఏమి జరగవు.
మేడం, రాష్ట్రంలో రెడ్ బుక్ పరిపాలన నడుస్తుంది. దానిలో భాగంగా అక్రమ కేసులు బనాయిస్తున్నారు. నా మీద కూడా మద్యం కుంభకోణం కేసు ఇరికించేందుకు ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందంటారు. ఏం చెప్తారు మీరు?
ఒకటండి, చట్టం ఎప్పుడు కూడా తన పరిమితి తాను చేసుకుపోతూ ఉంటుంది. ఏది కూడా ఒక భారతదేశం ఇప్పటికీ కూడా ఇంత పటిష్టంగా ఉందంటే రాజ్యాంగాన్ని గౌరవించి రాజ్యాంగం పద్ధతిలో వెళ్ళే విధానాలు ఉన్నాయి కాబట్టే మనం ఇంత పెద్ద అతి పెద్ద ప్రజాస్వామ్యం కూడా నిలబడగలుగుతూ ఉంది. సో ఎవరి పని వాళ్ళు చేసుకుపోతారు. ఎవరైతే రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తారో లేకపోతే వాళ్ళ కోసం ప్రత్యేకమైన రాజ్యాంగాన్ని రచించుకొని పరిపాలిస్తారో ప్రజలు హర్షించరు. ఈరోజు జరుగుతుంది అదే.
త్వరలో Jaganmohan Reddy two point O cinema చూపిస్తా ఉన్నారు, నిజంగా పరిస్థితి ఉంటుందా?
ఏమండి, ఐదేళ్ళు చూశారు సినిమా, ఇంకా చూడడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారా? ఏం సినిమా చూపిస్తారు? ఐదేళ్ళు చూపించింది చాలు బాబు మాకు అంటున్నారు ప్రజలు.
mahanadu ఒక కన్నుల పండుగగా జరుగుతోందండి. ఈరోజు మేము ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. దాదాపుగా ఒక పది ఏళ్ళ నుంచి నేను మహానాడుకు వస్తున్నాను. కానీ ఈరోజు ఈ kadapa జిల్లాలో నిర్వ నిర్వహించడం అనేది చాలా గర్వకారణం. ఎందుకంటే ఇది చంద్రబాబు గారి మార్క్ ఎలా ఉంటుందని జగన్మోహన్ రెడ్డి గారికి తెలియాలనే ఇక్కడ నిర్వహించారు. మేము అనంతపురం నుంచి వచ్చామండి, అనంతపురం కాన్స్టిట్యున్సీ నుంచి. నా పేరు విజయశ్రీ రెడ్డి, నేను నగర మహిళా అధ్యక్షురాలు.
మేడం, ఇప్పుడు గతంలో జరిగిన mahanadu వేరు, kadapa లో జరిగే mahanadu వేరు, అప్పటికిప్పుడు ఎలా ఉంది పరిస్థితి?
అంటే mahanadu అనేది
అంటే kadapa అంటే పదాక వైసీపీ మా అడ్డా మా అడ్డా అంటారు, అదే అడ్డాలు ఈ రోజున mahanadu జరుగుతుంది.
అదే కదండి, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే తను కంచుకోట, నాకు kadapa జిల్లా నా కంచుకోట అన్న దాంట్లోనే దాంట్లోనే బద్దలు కొట్టి ఈరోజు మేము నిలబడగలిగినాము అని అంటే మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఎలా ఉంటుంది, పిల్లల నాయకత్వం ఎలా ఉంటుంది అని అని తెలిసిపోయింది. ఇక్కడ మాకు చాలా గర్వకారణంగా ఉంది. ఇక్కడ జరుపుకోవడం mahanadu మాకు చాలా గర్వకారణంగా ఉంది.
త్వరలో Jaganmohan Reddy two point O cinema చూపిస్తా అన్నారు, ఏంటి ఆ పరిస్థితి ఉంటుందా?
టూ పాయింట్ టూ కాదు కదా, జీరో పాయింట్ జీరో కూడా చూపించలేడండి. హండ్రెడ్ పర్సెంట్ ఇది మేము రాసిస్తాం. ఎందుకంటే ఆల్రెడీ ఐదేండ్లు ఆయన చేసిన పరిపాలన ఎలా ఉందో, మహాప్రభో నువ్వు దిగిపో అని ప్రజలే అతన్ని ఇంటికి దారులు మూసేసినా కూడా ఇంకా పదకొండు సీట్లు వచ్చినా బుద్ధి లేకుండా ఆయన అంటున్నాడు అని అంటే మరి ఆయనకి ఆత్మవిశ్వాసం కాదు, అది తలకెక్కిన పొగరు అని మేము చెప్తున్నాం.
మేం
జరిగిన mahanadu ఏంటి, kadapa మహా డిఫరెంట్ ఏంటి?
మేము కూడా విజయనగరం జిల్లా విజయనగరం నియోజకవర్గం నుంచి రావడం జరిగిందండి. మరి అన్ని మహానాడుల కన్నా ఈ kadapa లో జరిగే mahanadu ఒక ప్రత్యేకతతో ఒక పండుగ వాతావరణంలో ఈరోజు జరుగు జరుపుకుంటున్నారు.
మేడం మాట్లాడతారా?
అలాగే ప్రతి ఒక్కరూ కూడా మరి ఈ యొక్క సంవత్సర ప్ర సుమారుగా మరి తొమ్మిది నెలలు అవుతున్న ఈ పరిపాలనలో ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. అయితే పచ్చకామర్ల వాడికి లోకమంతా పచ్చగా కనిపించేటట్టు జగన్మోహన్ రెడ్డి పిచ్చి పిచ్చి మాటలతోటి ఏదో ఈ యొక్క మహానాడిని ఒక సైడ్ పెడదామని చూస్తుంటే అది నీ వల్ల కాదు. ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు. మరి రా రానున్న కాలంలో నువ్వు జైలుకు వెళ్ళడం ఖాయం. మరి నువ్వు చేసే పాపాలే నువ్వు నువ్వు అనుభవిస్తావని తెలియజేసుకుంటూ, తల్లి చెల్లినే చూడలేని వాడు ఏ మాటలన్నా సరే ఆంధ్రప్రదేశ్ ప్రజలు పట్టించుకోవటం లేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.